దీపాల పండుగ అయితే వచ్చింది, పటాకులు తీసుకోవడానికి వచ్చేసిన గాయస్. మస్తున్నాయి. తుపాకులు అన్న కొట్టాలన్నా. అంతగానం ఏం బాధ, అంతగానం బాధ ఏమవుతుందన్నా? చూడండి గాయస్, ఇప్పుడైతే పొద్దుగాల నుంచి అయితే అక్కడ ఇక్కడ తిరిగి వచ్చిన, మిషన్ లాక్కొని బద్దలు తెచ్చుకున్నా. ఈ బాగున్నాయి చూడు బద్దలు కొట్టడానికి, షెడ్ చేయడానికి మనకు కావాల్సిన బద్దలు దొరికినాయి మనకు. 15 పీసులు ఉన్నాయి, మస్తు అవుతాయి. హాఫ్ హాఫ్ ఇంచు ఒక్కొక్క బద్ద సైజు హాఫ్ ఇంచ్ ఉన్నాయి, కొన్ని తక్కువ ఉన్నాయి. నడిచిపోతుంది మనకు ఇక్కడికి నుంచి. టైం అయితే 2:30 అవుతున్నది. ఈరోజు అయితే సెలవు తీసుకున్నా, కొద్దిగా పని ఉండే చేసిన. ఇది ఏం చేసినా కూడా సగం సగం బద్దలు తెచ్చేసిన, బద్దలు అయితే తెచ్చేసిన, ఇట్లా పెట్టేసిన అన్ని ఇట్లా ఇక దీనిలో పొద్దుగాల నుంచి. ఇప్పుడైతే చూపిస్తా మీద. గైస్, ఇట్లా కొట్టేసిన, ఎందుకంటే మనకు డిస్టర్బెన్స్ కాదు. ఇక్కడికి బద్దలు వస్తాయి. గడ్డి వేస్తామంటే గడ్డి అయినా లేకపోతే ఏదైనా వస్తామంటే ఏదైనా వేస్తే అయిపోతుంది. ఎంత మంచిగా ఉన్నది గాయస్, చెట్టు కింద ఇట్లా మీద. సుమారు గంట 2 గంటల అప్పుడు చేస్తున్నా, కానీ మంచిగా అయింది. ఇంకా మస్తు కొట్టేటివి ఉన్నాయి. ఇవన్నీ కొట్టేస్తామంటే, ఇవన్నీ కొట్టేసినాం అనుకో అయిపోతుంది పని. ఖాళీ గడ్డేసుడే రోజు చేస్తే రెండే రోజులు అవుతుంది, ఒకరోజు సగం అవుతుంది. చేస్తే ఒకటి రోజులు అయితే 2 రోజులు అలా అవుతుంది. ఎందుకంటే తాతనే చేయాలి, మంచిగా అనిపిస్తుంది. చేసిన కొద్దీ బాగా అనిపిస్తుంది పని. పామున్నది. బండి కట్టం వచ్చింది. దిగు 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 పటేల్ పటేల్.
పడతారా దిగు, పడతారు పడతారు.
నిన్న మొన్న అయితే వీడియో తీసేయడం బంద్ చేసిన, ఎందుకంటే నేనైతే గడ్డ అయితే కోసేసిన కొద్దిగా ఉండే. అది ఏం చేస్తాం, ఇప్పుడైతే చేనుకి వచ్చిన, చూద్దాం ఎట్లున్నదో. అంటే నిన్నైతే ఏం చేసిన అంటే ఇదంతా ఓరం పొంటి అయితే గడ్డి అయితే కోసేసిన, ఒక 5-6 మీదలు అయినాయి. చూడండి, ఇదొక మీద, ఇదొక మీద ఆడే కోసి పడేసిన, అవి ఆడ కొన్ని ఉన్నాయి. ఇగో ఈ చెట్టు కాడికి ఆన్ దాకా కోసేసిన గడ్డి, ఎందుకంటే మనకు కావాలి గడ్డి. ఇప్పుడు షెడ్ పని ఆడ సగం సగం అయిపోయింది. ఇదంతా గడ్డి కోయాలి స్వామి రంగా. పొద్దుగాల నుంచి అయితే వీడియో అయితే తీయలేను. ఈరోజు ఏమైందంటే, ఇక మా దగ్గర అయితే పత్తి అయితే ఏరేస్తున్నారు. పత్తి ఏరేసిర్రు. ఇవి ఉన్నాయి, ఒకటి, రెండు, మూడు సంచులు ఉన్నాయి. ఇక మిర్చిలు తెచ్చిన వాళ్ళకు తినట్టే. మన షెడ్ షెడ్ ఇగో ఇట్లా పెట్టేసిన బిర్యానీ. ఇక చేను కాడికి వచ్చిన పొద్దుగాల అయితే ఈడికించి గిందా కోసేసిన. ఇక కొద్ది మెదలు ఏమంటే ఒక అర్ధ గంట కోసేసి పత్తి సంచులు ఉండే, పత్తి సంచులు ఇంటికాడ వేసేసిన, బండి మీద గుంజేసిన. 4 రోజుల కింద, 5 రోజులు, 3-4 రోజుల కింద కోస్తే ఎంత అలకగా అయింది చూడండి గాయ్స్. ఇట్లా అలకగా ఉండాలి, ఇట్లా ఒత్తితే కూడా బాగుంటది గడ్డి. ఇది ఒక తాన్లా, ఆడొక తాన్లా లైన్ ఉన్నాయి కుప్పలు. ఈడ కూడా ఉన్నాయి మంచిగా ఉన్న కాడికైతే గట్టిగా బాగున్నాయి మంచిగా ఇట్లా గట్టి. ఇంకా 4-5 రోజుల కల్లా ఇవి ఎండుతాయి. ఇక కొన్ని ఉన్నాయి.